నమస్తే. ఫేస్బుక్లో చూశాను ఈ పోస్ట్, చాలా వాల్యుబుల్ పోస్ట్. అంటే అప్పుడప్పుడు కనిపిస్తాయి మన సోషల్ మీడియా మాధ్యమాల్లో ఇటువంటివి. రవిశంకర్ గారి ఖాతా నుంచి తీసుకువచ్చి యథాతథంగా కాస్త బరువైన తెలుగు పదాలు ఉన్నప్పటికీను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కొక్క పాయింట్ మామూలుగా ఉండదు. మనుస్మృతియం లిబ్రాండుయం అనే ఒక శీర్షికతో, బాకీ సబ్ బక్వాస్ అనే హ్యాష్ ట్యాగ్తో ఈ పోస్టు ఆరంభమవుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు ప్రపంచానికి తెలియని మనువును ప్రపంచానికి పరిచయం చేసింది సెక్యులర్లు. పురాణమంతా పుక్కిటి పురాణం అంటూ పురాణాల కంటే ముందున్న మనుస్మృతి మాత్రం సత్యం అన్నది SECULARISM. సృష్టి నిర్మాణానికి ముందే పుట్టిన మనుస్మృతి మాత్రం నిజం, కానీ సృష్టి అప్పటికి నిర్మాణమే కాలేదని చెక్కకు మేక్కొట్టి మరీ చెప్పింది ఛందస్సు లేని చాదస్తం. బృహస్పతి గ్రహం, గ్రహంకు జ్ఞానమేమిటి, గ్రహాలకు ప్రాణమేమిటి, వాటికి మానవ లక్షణాలు ఏమిటి అని శాస్త్రాన్ని మూఢనమ్మకం చేసి కొట్టిపారేసిన నాస్తిక సెక్యులర్ మాఫియా అదే బృహస్పతితో చర్చించిన మనువు కల్పితం, కానీ మనుస్మృతి మాత్రం నిజమన్నది. జంతుబలి బ్రాహ్మణ్యం, హింస బ్రాహ్మణ్యం అన్నది ఇదే SECULARISM. మళ్ళీ బ్రాహ్మణుడు మాంసాహారం ముట్టకపోవటం విశాల సమాజాన్ని అవమానించటమే, జీవహింసలోనే గౌరవం ఉంది అంటుంది SECULARISM. ఆర్యులు విదేశీయులన్నది SECULARISM. ఆధారాలేంటి అని నిలదీస్తే భోరుమన్నది. ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడి వాళ్ళు అప్పటికి సంస్కృతం మాట్లాడేవాళ్ళ అని అడిగితే ఠాట్, అప్పటికక్కడ బట్ట కట్టడమే రాకపోతే మాటలు ఎలా వస్తాయన్నది అదే లిబ్రాండు సమూహం. ఇప్పుడు ఇంకొక వ్యాలిడ్ పాయింట్, పర్షియన్లు సా పలుకలేక సింధును హిందూ అన్నారన్న సెక్యులరిస్టుల్ని పర్షియన్ పేరులో ఉన్న సా ఎలా పలికారు, ఇస్లాంలో ఉన్న సా ఎలా పలికారు, వారి రాజవంశాలన్నింటిలో ఉన్న సా ఎలా పలికారయ్యా అంటే వారి జిహ్వాగ్రము నుండి భేదులయ్యాయి. మనుస్మృతి పుట్టే నాటికి ఈ బీడు సిద్ధాంతాల బుక్కులో సృష్టి పుట్టలేదు. కానీ ఈ బుద్ధిహీనులు మనుస్మృతి పేరు చెప్పి మతం మారుస్తారు. సృష్టి పుట్టుక కంటే ముందు ఆ బుక్కు ఎలా పుట్టిందయ్యా, మీ బుక్కు సృష్టే లేదంది కదా అని బుక్ చేసేవాడు లేక జిహ్వాగ్ర భేదులు చేసుకుంటూ ఉంటున్నారు ఈ సెక్యులర్ లిబ్రాండులు. కులము కులము అంటూ హిందుత్వం వైపు వేళ్లు చూపించే కుంకల్ని అయ్యా స్వయంభువ మనువు, వైవస్వత మనువు, దితి, అదితి, ఆదిత్య, వామన, కర్ణ, రామ, కుబేర ఇలా ఒకే కుటుంబంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎలా ఉన్నారయ్యా, మరి కులం ఎక్కడా అంటే చెప్పలేక కుళ్ళుకు చేస్తారు. ఏడు వందల ఏళ్ల పాటు హిందువుల్ని, ప్రత్యేకంగా బ్రాహ్మణుల్ని ఊచకోత కోసినటువంటి ఒక మతం, మూడు వందల ఏళ్ల పాటు భారత శాస్త్రములపై విషం నూరినటువంటి పాలిస్టర్డ్ చడ్డీలేసుకునే పాచిగజ్జల సమాజం, వీటికంటే లక్షల సంవత్సరాల నాటి ఎవరికీ తెలియని మనుస్మృతి మాత్రం ఇప్పటికీ ప్రభావం చూపించిందా? ఈ మ్లేచ్ఛ సంచారం భారతదేశంలో జరగకముందు భారతదేశానికి అలవాటు లేని తెలియనివి నాలుగు పదాలు.
అత్యాచారం, వివక్ష, బానిసత్వం, లంచం. అత్యాచారానికి ప్రయత్నించిన కీచకుడు తరాలు తరాలు తిట్టుకునే నీచుడయ్యాడు. అత్యాచారం అనే ఆలోచన కంటే ఇంకా చిన్నదైన పరపురుషుని భార్యను అపహరించిన రావణుడు రాక్షసుడయ్యాడు. అసలు ఆ ఊహే మనకు తట్టదు. సరే, మొన్ననే ఎవరో కాథలిక్ బిషప్ ఈ కేసులో నుంచి బయటకు వచ్చాడు. బయటకు రాగానే పూలదండలతో ఆహ్వానాలు అందుకున్నాడు. దానిపై ఇదే సెక్యులర్ సమూహం తన నవరంధ్రాలు మూసుకొని గప్చుప్పయింది. ఇప్పుడు మరొక వ్యాలిడ్ పాయింట్, కాస్త జాగ్రత్తగా వినండి. మనిషే మాధవుడు అనే హిందుత్వానికి మనుషులంతా పాపులే అంటూ ఆ పాపుల్లో కూడా దైవజనులు గొప్పవారిని వివక్ష తెచ్చారు. రాజ్యం గెలిస్తే ఓడిన వారిని బానిసలుగా చేసుకునే మత సంప్రదాయం హిందుత్వంలో లేదు. మనుస్మృతి ఎత్ర నార్యంతు పూజ్యంతే, స్త్రీలు పూజింపబడ్డ చోట దేవతలు ఆనందిస్తారు అని చెప్పింది. స్త్రీలను కేవలం బానిసలుగా చేసి వారికి పౌరసత్వం కూడా లేకుండా, వారికి చదువు కూడా లేకుండా గుడ్డల్ని మార్చినట్లుగా ఒకసారి వాడు వద్దు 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 అని మూడు సార్లు అంటే తెగిపోయే ఎగతాళిక సంప్రదాయం కాదు హిందుత్వం అంటే. తాళి విలువ తెలిసినటువంటి కాళి అర్చకులు హిందువులు. ఒక విషయం వాస్తవం, ఒకనాడు ఆసియా ఖండమంతా మనుస్మృతే హిందుత్వమే. ఆ మనుస్మృతి లేని ఆఫ్ఘాన్, పాక్ ఎడారి రాజ్యాలలో స్త్రీల బ్రతుకులేమిటో చూస్తున్నాం కదా. ఆ మనుస్మృతే అదే భారత స్త్రీలకు రక్షణ. అత్యాచారం అనే అనాగరికత, ట్రిపుల్ తలాక్ అనే దురాచారం నుంచి రక్షణనిచ్చింది మనుస్మృతే. చెప్పుకుంటూ పోతే ఇలాంటి విలువైన పాయింట్స్ ఎన్నో. మేల్కొన్న హిందూ తగ్గేదేలే. ఓ హిందూ విడిపోతే పడిపోతావు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.